2020లో కరోనా మహమ్మారి దేశమంతా భయంతో కుదేలయ్యింది. హైదరాబాద్లోని ఓ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే నర్సు లావణ్య తన కుటుంబం, పిల్లల గురించి భయపడుతూ రోజూ కన్నీళ్లు పెట్టేది. ఒక్కరోజు ఆమె బైబిల్ చదువుతూ, దేవుడు మనకు భయముగల ఆత్మను కాక శక్తియు ప్రేమయు జ్ఞాన సంబంధమైన ఆత్మను ఇచ్చెను అనే తిమోతికి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయము 7వ వచనము చదివింది. ఆ మాట ఆమె హృదయాన్ని తాకింది. దేవుడు నా లోపల భయాన్ని కాదు, బలాన్ని ఉంచాడు అని ఆమె నమ్మింది. తదుపరి రోజు నుంచి ఆమె తన సహోద్యోగులను ధైర్యపరుస్తూ, రోగులను ప్రేమతో చూసుకుంటూ, అల్లకల్లోలంలోనూ ప్రశాంతతతో పనిచేసింది. చాలామంది ఆత్మస్థైర్యం కోల్పోయినప్పుడు ఆమె ఒక్క వాక్యం అందరికీ బలమైంది: మనకు భయం కాదు, శక్తి ఉంది. లావణ్య ఆత్మధైర్యం వందల మందికి స్ఫూర్తిగా మారింది. ఆ రోజు నుంచి ఆమె ప్రతి ఉదయం రోగుల గదుల్లోకి అడుగుపెడుతూ, నేడు దేవుడు మనతో ఉన్నాడు, మనకు భయం లేదు అని చెబుతూ నవ్వేది. ఆ నవ్వు, ఆ వచనం, ఆ విశ్వాసం ఎన్నో ప్రాణాలను రక్షించింది. తిమోతికి రాసిన రెండవ లేఖ 1వ అధ్యాయము 7వ వచనము నుండి, దేవుడు మనకు భయముగల ఆత్మను కాక శక్తియు ప్రేమయు జ్ఞాన సంబంధమైన ఆత్మను అనుగ్రహించెను. ఈ వచనం మనకు ఒక బలమైన ఆధ్యాత్మిక సత్యాన్ని చెబుతుంది. దేవుడు మన హృదయంలో భయాన్ని లేదా అవిశ్వాసాన్ని ఉంచలేదు. ఆయన మనకు ఇచ్చినది శక్తి యొక్క ఆత్మ. అంటే ధైర్యంగా, నమ్మకంగా సవాళ్లను ఎదుర్కోవడానికి బలమిచ్చే ఆత్మ. ప్రేమ యొక్క ఆత్మ అంటే మనం ఇతరులను ప్రేమించడానికి, క్షమించడానికి, దయ చూపడానికి స్ఫూర్తినిచ్చే ఆత్మ. జ్ఞానము, స్వయంకట్టుబాటు, స్వప్రజ్ఞ అంటే మన మనసు, ఆలోచన, ప్రవర్తనలో స్థిరతను ఉంచే ఆత్మ. ఒక మాటలో చెప్పాలి అంటే భయం మన విశ్వాసాన్ని బలహీనపరుస్తుంది. కానీ దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు మనం ధైర్యంగా ఉండగలము, ప్రేమతో ప్రవర్తించగలము, జ్ఞానంతో నిర్ణయాలు తీసుకోగలము.